అందరికీ నమస్కారం. ఈరోజు గ్రంథాలయ period మామూలుగా మేము నిర్వహిస్తున్నాం. ఈ ఎఫ్ఎల్ఎన్ ఉన్నతిలో భాగంగా ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థులు గ్రంథాలయ పుస్తకాలను చదవాలి. దేశ ప్రపంచ విజ్ఞానాన్ని కూడా విద్యార్థులు నేర్చుకోవాలంటే ఈ పుస్తక పఠనం అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం మరి అనేక గ్రామాల్లో గ్రంథాలయాలు కూడా ఉండేది. ఇప్పుడు మరి మోడర్నైజేషన్లో ఈ ఫోన్లు, ల్యాప్టాప్లు, లేకపోతే ఇంక అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ రావడం ద్వారా కేవలం విద్యార్థులు మరి పుస్తకాలను వదిలిపెట్టి ఈ ఫోన్లు చూడడం, ఈ వీటి ద్వారా యూట్యూబ్లో వీడియోలు చూడడం ద్వారానే మరి ఎక్కువ మంది సమయం కేటాయిస్తున్నారు. మరి గ్రంథాలయ period అనేది ఈ ఎఫ్ఎల్ఎన్లో ఉన్నతిలో భాగంగా ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా నిర్వహించాలి. అది ఖచ్చితంగా అయినా లాస్ట్ period అని కాదు, మరి ఏ క్లాస్కు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ సందర్భంలో విద్యార్థులకైతే మరి గ్రంథాలయం period వినియోగించాలి. మామూలుగా ఇక్కడ మా గ్రంథాలయ period మామూలుగా ఇక్కడ చూసినట్టయితే అన్ని పుస్తకాలను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ బెంచ్ల మీద, ఈ టేబుల్ మీద, తర్వాత ఇక్కడ ఒక గ్రంథాలయం నోట్బుక్ ఉంటుంది. ఈ నోట్బుక్లో విద్యార్థులు తమ తము తీసుకున్న కార్డు, ఆ పేరు, వాళ్ళ కార్డు పేరు రాస్తూ ఉంటారు. ఈ విధంగా విద్యార్థులు అందరూ కూడా ఇది మామూలు ఇరవై ఒకటో తారీఖు, ఇది ఇరవై రెండో తారీఖు, ఈ విధంగా విద్యార్థి పేరు రాసుకుంటాడు, తను తీసుకున్న పుస్తకాన్ని ఇక్కడ రాస్తాడు. ఇలా విద్యార్థులు ఈ రూమ్ మొత్తం అంటే మేము ఇద్దరమే సార్లం కాబట్టి మరి రెండు రూములు సరిపోతాయి, మిగతా రూములన్నీ కూడా ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడ చేయడం జరిగింది. అలాగే నేను ఈ గ్రంథాలయాల మీద కూడా నేను ఓ పాట కూడా రాయడం జరిగింది. ప్రగతి కోరే ప్రజలారా, ప్రతిభ గల పెద్దల్లారా, విద్యార్థి విజ్ఞులారా, ఉద్యోగ సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి, గ్రంథాలయాలనందరూ ఆదరించండి అంటూ ఈ గ్రంథాలయాల ప్రాముఖ్యతను తెలుపుతూ నేను ఇది రెండు వేల పద్నాలుగులో పుస్తకం పాటల పాటలని పుస్తకం రాయడం జరిగింది. ఇందులోనే కొన్ని జనరల్ సామాజిక పాటలు కూడా, అలాగే గ్రంథాలయాల ప్రాముఖ్యత గురించి కూడా ఈ పాటలో అనేక అంశాలను వివరించడం జరిగింది. మరి తరతరాలుగా విద్యా ప్రగతి జరగనందుకే మనకి గతి, అందుకే మనమందరము చేయి చేయి కలపాలి, గ్రంథాలయాల అభివృద్ధికి గట్టిగా కృషి చేయాలంటూ ఇది చివరిగా సరే ఈ పాట మొత్తం పూర్తిగా ఐదు చరణాలతోటి ఈ పాట రాయడం జరిగింది. మరి గ్రంథాలయాలకు వెళ్ళాలి, గ్రంథాలన్నింటిలో చదవాలి, మరి ప్రపంచ విజ్ఞానాన్ని విద్యార్థులు మరి నేర్చుకోవాలి, అన్ని పోటీ పరీక్షల్లో మరి విజయం సాధించాలంటే ఈ గ్రంథాలయం, ఈ పుస్తక పఠనం చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా మరి మా పాఠశాలలో విద్యార్థులైతే ఇలాంటి జస్ట్ ఇంగ్లీషు కార్డ్స్ ఉన్నాయి, అలాగే తెలుగు ఈ కథల పుస్తకాలు ఉండే కథ ఉండే బొమ్మ ఉంటుంది, కుందేలు ఉపాయం, ఇక్కడ కథ ఉంది, ఈ కథ మొత్తం చదవాలి విద్యార్థులు, మరి చెప్పాలి. ఈ విధంగా విద్యార్థులు తీసుకుంటూనే ఉంటారు. ఇట్లా టింగరి బిల్లా అని జస్ట్ ఇలా స్టోరీ బుక్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది మామిడి హరికృష్ణ మామూలు గొప్ప కథా రచయిత. మరి ఇలా కథా రచయితలు రాసినవి కానీ చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇది నేను రాసిన పాటల పాటల బుక్కులు కూడా ఇక్కడ ఉంటాయి. ప్రతి అక్షరం మీద కూడా మరి గేయాలు పాటలు ఇక్కడ కూడా దీంట్లో కూడా ఉంటాయి. ఇందులో కూడా దీనికి సంబంధించి కూడా ప్రతి అక్షరం పాట, ఆ అమ్మ అరటి పండు, ఇలా విద్యార్థులు ఈ గేయాలు పాటలు ఇట్లా చదువుకుంటూ మరి ఎంజాయ్ చేస్తుంటారు. అలాగే మనకు టీవీ ఉంది, టీవీలో కూడా చూస్తుంటారు. ఇలా విద్యార్థులందరూ కూడా ఈ మామూలు అక్కడ పుస్తకాలు తీసుకొని ఇలా కూర్చొని చదువుతుంటారు. ఇలా ఇక్కడ కూడా కొన్ని పుస్తకాలను ఇక్కడ పెట్టడం జరిగింది. చూడండి, చర్మం కథ అంటే చర్మం గురించి ఇలాంటి చాలా చాలా చిన్న చిన్న బుక్కులు కూడా చాలా ఉన్నాయి. మరి ఈ బుక్కులన్నీ కూడా ఇక్కడ కథా కార్డ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కథలకు సంబంధించిన కార్డ్సే. మరి విద్యార్థులకు చిత్రం ఉంటుంది. ఈ విధంగా బలపం, ఈ బలపం అనే ఒక కథ, ఈ కథ ఏంది అనేది విద్యార్థి కథ మొత్తం చదివి చెప్పరావాలి. ఇలా ఇవన్నీ కూడా కథా కార్డ్స్, ఇవన్నీ కథలకు సంబంధించి ఈ కథల ద్వారా అనేక విజ్ఞానాన్ని విద్యార్థులు నేర్చుకుంటారు. మళ్ళీ అలాగే ఈ ఇంగ్లీష్ కార్డ్స్ మామూలుగా ఇవన్నీ కూడా కార్డ్స్ కూడా వేరే సబ్జెక్టు సంబంధించిన కార్డ్స్ కూడా ఉన్నాయి. మరి ఈ కథా కార్డ్స్తో పాటు అనేక రకాల పుస్తకాలను అయితే ఇప్పుడు విద్యార్థులకు వాళ్ళ సొంతంగా పేరు తన పేరు రాసుకుంటాడు. మరి తను ఏ పుస్తకం తీసుకుంటున్నాడో మరి విద్యార్థులు రాస్తుంటారు. సరే, ఇప్పుడు కొంతమంది విద్యార్థులను అడుగుదాం. చెప్పు, నీ పేరేం పేరు?
D Sai Varshith.
ఏం చేస్తావు? చెప్పు.
I'm studying in fifth class. మేము రోజు ఇక్కడ ఈ కార్డులన్నీ చదువుకుంటాం.
ఏం కథల పుస్తకాలు చదివినావు? ఏమన్నా చదివినావు ఇప్పటికీ?
చదివిన కార్డ్స్, బుక్స్ ఇవన్నీ చదువుకున్నాం.
నీకు ఎలా అనిపిస్తుంది కథల పుస్తకాలు చదివితే?
మంచిగా అనిపిస్తుంది.
నువ్వు కథల పుస్తకాలు చదువుతుంటావా ఎప్పుడైనా? ఏమనిపిస్తుంది చదువుతుంటే?
మంచిగా అనిపిస్తుంది.
రోజు కథల పుస్తకం చదువుతావా? ఇంకేం పుస్తకం, కథల పుస్తకం కాకుండా ఇంకేం చదువుతావు?
బుక్స్.
వేరే వేరే పుస్తకాలు కూడా చదువుతావు. ఓకే. నీ పేరేం పేరు?
My name is Kalyan Varun Tej.
చెప్పు. ఏం?
గ్రంథాల బుక్కులు మేము రోజు చదువుకుంటాం. బుక్కులు, కార్డ్స్ అన్నీ చదువుకుంటాం వీళ్ళందరము. గ్రంథాల బుక్కులు ఏది ఇష్టం అవి తీసుకొని ఆడ బుక్ ఉంటే బుక్లో పేరు రాయాలి.
ఓకే, ఆ కాపీలో నోట్బుక్లో పేరు రాసుకొని మీరు నచ్చిన పుస్తకాన్ని తీసుకొని చదువుకుంటారు. ఓకే, మీరు
నా పేరు వైష్ణవి. పుస్తకాలు చదివితే ఏమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది.
ఈ విధంగా విద్యార్థులు తమకు నచ్చిన ఈ కథల పుస్తకాలను, కథా కార్డులను చదువుతూ తమ పేర్లను కూడా అలా నమోదు చేసుకుంటుంటారు. విద్యార్థులు ఈ విధంగా ప్రతి విద్యార్థి పేరు, తరగతి చదివిన అంశము, ఈ విధంగా మరి తమకు నచ్చిన కథల పుస్తకాన్ని తీసుకొని చదవడం, అలాగే ఇంటికి కూడా తీసుకెళ్తుంటారు. మామూలుగా పేరు రాసి ఇంటికి కూడా పంపి ఇస్తుంటాము పుస్తకాలని. మరి ఆ విధంగా ఇంటి దగ్గర కూడా విద్యార్థులు పుస్తకాలు చదువుతుంటారు. ఇవన్నీ కూడా కథల పుస్తకాలే. కోతి మరియు మేకు మరియు ఒక కథ. ఈ విధంగా కథ విద్యార్థులకు చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాంటి కథలు మరి ఇలా పండ్లు అనేది జస్ట్ ఇది మ్యాటర్ ఈవీఎస్ సంబంధించిన ఈ పండ్లు ఉన్నాయి. దీంట్లో చిత్రంలో పండ్ల పేర్లు చెప్పండి. ఇలాంటి ఇట్లాంటి చాలా చూడండి పండ్లు, మామిడి, ద్రాక్ష. ఈ కార్డు ఇది ఎంతగా చాలా స్టాండర్డ్గా ఉంటుంది, ఏమి చిన్నది కూడా. మరి అప్పుడు జాబిలి మాసపత్రికలను ఉండేవి. మరి ఈ మాసపత్రికలలో కూడా విద్యార్థులకు సంబంధించిన చాలా గేయాలు, పాటలు మరి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి కూడా విద్యార్థులు మరి చదువుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇలాంటి అన్ని కథా కార్డ్స్, మంచిగా బొమ్మలు, బొమ్మ ఉంటుంది, కథ ఉంటుంది. ఈ విధంగా ఇవి ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు మరి రాణి రుద్రమదేవి ఒక విధంగా గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు కూడా విద్యార్థులకు ఉంటాయి. ఇవన్నీ కూడా చదువుతూ మరి గ్రంథాలయాలను అందరూ కూడా వినియోగించుకోవాలి. అందరి విద్యార్థులకు మరి పెద్దలకు విజ్ఞప్తి చేసేదంటే విద్యార్థులు మీరందరూ కూడా మీ పాఠ్య పుస్తకాలతో పాటు గ్రంథాలయ పుస్తకాలు చదవండి, ప్రపంచ విజ్ఞానాన్ని నేర్చుకోండి. మీకు పోటీ పరీక్షల్లో కానీ సమాజంలో బతకడానికి కానీ ప్రతి వ్యక్తికి కూడా అనేక సామాజిక విలువలు తెలిసి ఉండాలి. కాబట్టి మరి ఈ పద్యాలు, ఈ కథల పుస్తకాలు వీటి ద్వారా మీకు సామాజిక విలువలు తెలుస్తాయి. తర్వాత పుస్తక పఠనం అనేది చాలా ఇంపార్టెంట్, మరి చాలా మంచిది కూడా. దానివల్ల మీకు చాలా విజ్ఞానం అనేది పొందుతుంది. ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయాలను మరి పునరుద్ధరించుకోవాలి. గ్రంథాలయాల ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకొని మరి గ్రంథాలయాలు ఉపయోగించుకోండి. అలాగే మన పాఠశాలలో ప్రతి విద్యార్థి కూడా గ్రంథాలయ పుస్తకాలు అయితే చదవాలి. మరి గ్రంథాలయ పీరియడ్ను ప్రతి పాఠశాలలో కూడా ఏదో ఒక సందర్భంలో ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ మరి ఎంత వీలుంటే అంత ప్రతి క్లాస్ విద్యార్థులు రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నుంచి ముప్పై నిమిషాలన్నా ఈ గ్రంథాలయ పుస్తకాలు చదివే ఏర్పాట్లు చేయాలనేది మరి నా పర్సనల్గా నేను విజ్ఞప్తి చేస్తూ మరి ఇది మరి ఈరోజు నేను ఈ గ్రంథాలయాల గురించి చెప్పాలనుకున్న వీడియో. మరి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.